నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
నేను గోద్రేజ్ యాజమాన్యం వెంకటేశ్వరరావు గారికి, గౌరవ ప్రసాద్ గారికి, గౌరవ శాసనసభ్యులు మిత్రులు రామదాస్ నాయక్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, రాయల్ గారికి, ప్రసాద్ గారికి, ఎన్వి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. సో ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా గాడ్రేజ్కి ఆరు మండలాలు ఇవ్వటం మూలాన వాళ్ళకి పక్కనే వాళ్ళ ఫ్యాక్టరీలు ఉన్నాయి. మనం ఎక్కువ ఎకరాలు వేయకపోవటం మూలాన ఈ పంట వచ్చింది వచ్చినట్టు వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యాక్టరీలో నడుపుకుంటున్నారు సీతానగరంలో. సరే, నేను వచ్చినప్పుడల్లా నా దగ్గరే కట్టాలి, నా దగ్గరే కట్టాలి, అప్పుడే మా రైతులకి నమ్మకం కలుగుద్ది అని చెప్పి ఒత్తిడి చేయటం మూలాన ఈ రోజున దీన్ని ప్రారంభించారు. మొన్ననే మనం భూములు కూడా కొంతవరకు ఇచ్చాము. ఇంకా వాళ్ళకి రీసెర్చ్కి కానీ సీడ్ గార్డెన్కి కానీ కావాలంటే ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకొని దావోస్లో సంతకం పెట్టారు ఆ కంపెనీతో. గాడ్రేజీ మల్టీనేషనల్ కంపెనీ, పెద్ద కంపెనీ. ఆ కంపెనీకి శక్తి సామర్థ్యాలు ఎక్కువ కాబట్టి ఆ కంపెనీ మన రాష్ట్రంలో తెలంగాణలో ఏర్పాటు చేసుకుంటే సీడ్ గార్డెన్ అనేది భారతదేశంలోనే లేదు. అందుకనే మనం ఇతర దేశాల మీద ఆధారపడటం మూలాన ఈ పొరపాట్లు వస్తున్నాయి. మనకి ఇత్తనం అమ్మేవాళ్ళు కూడా కల్తీ ఇత్తనం అమ్మే పరిస్థితిలో ఉంది. ఇత్తనం ఉన్నప్పుడు మనకు తెలియట్లా, మొక్క వచ్చిన తర్వాత కూడా తెలియట్లా, మొక్క ఎదిగిన తర్వాత తెలుస్తుంది. అందుకనే నేను సైంటిస్టులను కోరేది ఏంటంటే, మొక్క నర్సరీలో ఉన్నప్పుడే తప్పు మొక్కలు ఏమన్నా ఉంటే వస్తాయి. కోటి మొక్కలు, కోట్ల మొక్కలు కొంటున్నాం మనం. అక్కడ కూడా ఆ దేశాల్లో కూడా తప్పుడు కంపెనీలు కొన్ని ఉంటాయి. వాళ్ళు మనకు కొన్ని అంటగట్టే అవకాశం ఉంది. మనకి డిమాండ్ ఉంది కాబట్టి, మనకి విత్తనం కావాలి కాబట్టి, మన దగ్గర లేదు కాబట్టి ఆ దేశాలే ఇవ్వాలి. ఏ ప్రపంచంలో ఏ దేశానికి కావాలన్నా ఆ రెండు మూడు దేశాల నుంచే మనం విత్తనం తేవాలి. సీడ్ గార్డెన్ అనేది అక్కడే ఉంది. అందుకని ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే, సీడ్ గార్డెనే మన దగ్గర పెట్టుకోవాలి, మన రైతులకి ఈ నష్టం రాకుండా చేయాలని ఆ కంపెనీతో ఒప్పించి ఎంఓయు సంతకం పెట్టారు దావోస్లో. ఇప్పుడు దానికి మనం కొంత భూమిస్తే ఎమ్మెల్యే గారు అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. ఈ ఫ్యాక్టరీ సీడ్ గార్డెన్ కూడా ఇక్కడే ఉంటే దేశంలో పామాయిల్ మొక్క తయారు చేసే కేంద్రం కొణిజర్లలో వస్తే అది మనకి గర్వకారణం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రైతులకు ఏమాత్రం కూడా నష్టం లేకుండా చేసే బాధ్యత కలెక్టర్ గారు, కంపెనీ తీసుకుంటుంది. ఇమ్మీడియట్గా ఆ స్థలాన్ని కూడా మీరు ఎంత కావాలనుకుంటే అంత ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టిన దానికి గౌరవంగా మనం కూడా ఇంకో చాట చేయొచ్చు నేను, కానీ వాళ్ళకి రీసెర్చ్ ఇక్కడే ఉంది, రిఫైనరీ ఇక్కడే ఉంటుంది, ఫ్యాక్టరీ ఇక్కడే ఉంటుంది, ఇదే కాంప్లెక్స్లో సీడ్ గార్డెన్ వస్తే వాళ్ళు చేసుకోవటానికి సౌకర్యం ఉంటుందని చెప్పి అడుగుతున్నారు.
అందుకని దాన్ని క్లారిఫై చేయడానికి కలెక్టర్ గారికి చెప్పాను. ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారు. నాకేంటంటే ఎక్కడ దేశంలో లేనిది మన దగ్గర ఉంటే మన రైతులతో పాటు ఈ దేశానికి లాభం. మనం ఇంకా ప్రసాద్ గారు పది లక్షల ఎకరాలు అంటున్నారు, కానీ తెలంగాణలో ఇరవై లక్షల ఎకరాలు వేసేదానికి అవకాశం ఉంది ఈ పంట. కాబట్టి రైతులందరూ కూడా నిర్భయంగా వేసుకోండి. ఇంతకంటే మంచి పంట నేను ఒకటి వేసా ఒక్క, అది ఈ సంవత్సరం అమ్మిన తర్వాత మీకు చెబుదామని చెప్పట్లా, ఎందుకంటే రేట్ లేకపోతే మళ్ళీ నన్ను తిడతారు కదా. అందుకని ఇవాళ కాస్తుంది, అది అమ్మిన తర్వాత ఈసారి ఒక్క కూడా వేసేయండి. ఒక్క కూడా దీనికంటే గొప్ప పంట. ఆడు ఎకరానికి నాలుగు ఐదు లక్షలు తీసుకుంటున్నారు అనంతపురం, చిత్తూరు, కర్ణాటకలో. కాబట్టి దానికి నీళ్లు కూడా తక్కువ, ఇంత నీళ్లు అవసరం లేదు. ఇప్పుడు ఐదు ఎకరాలు వరి పొలం పండేదానికి ఇది ఒక ఎకరం వరి పొలం పండేదానికి ఇది ఐదు ఎకరాలు పండుతుంది. ఒక్కైతే పది ఎకరాలు పండుద్ది. దానికి పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఇస్తే కూడా వేసవికాలంలో సరిపోద్ది. అది అనంతపురం లాంటి కరువు జిల్లాలో పండుతుంది ఆ పంట. మన దగ్గర కూడా పక్క జిల్లాల్లో పండుతుంది. ఆడని చూసి నేను వేసా, అది కాస్తే దాని ధర వస్తే అది కూడా మీతోటి వేపిస్తా. ఇప్పుడే ఖమ్మంలో కలెక్టర్ గారు గవర్నమెంట్ ప్లేస్ ఉంటే ఒక రెండు ఎకరాలు వేసి వచ్చాం ఒక్క వైఎస్ఆర్ కాలనీలో. కాబట్టి రోడ్డు అమ్మటున్న డివైడర్లో కూడా వైరాలో కూడా ఎమ్మెల్యే గారు రేపేస్తారు. ఇది వన మహోత్సవం జరుగుతుంది కదా, అందుట్లో కూడా ఏమంటున్నా డివైడర్లో కూడా, ఎందుకంటే జనానికి అందరికీ తెలియాలి ఏంట్రా ఇది. ఆ కాయలు కూడా మీ మున్సి వైరా మున్సిపాలిటీకి ఆదాయం రావాలి. అట్లా అప్పుడు డివైడర్లు అన్నీ కట్టించి అన్ని ఊళ్ళల్లో అన్నిట్లో వేయండి. పూల మొక్కలు పూల మొక్కలు ఉంటాయి, మహాగాని మహాగాని ఉంటుంది, ఒక్క పైకి వెళ్ళిపోద్ది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు చెప్పినట్లుగా మన జిల్లాను చూసి ఇంకొకరు నేర్చుకోవాలి, మన రాష్ట్రాన్ని చూసి ఇంకొక రాష్ట్రం నేర్చుకోవాలి. కాబట్టి రేవంత్ గారి పాలనలో ఆయన కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా అన్నా నాకు పంట వేసే ముందే నాటు పెట్టే ముందే రైతులకు డబ్బులు ఇవ్వాలంటే కడుపు కట్టుకొని తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో ఇచ్చిన ముఖ్యమంత్రి ఆయన. ఒక లక్ష ఐదు వేల కోట్లు ఏ ముఖ్యమంత్రి కూడా ఒక సంవత్సర కాలంలో మీ జేబులో పెట్టలా. రైతు బీమా కింద కావచ్చు, రైతు బంధు కింద కావచ్చు, రైతు భరోసా కింద కావచ్చు, పవర్ కింద కావచ్చు, అన్ని రకాలుగా ధాన్యం కింద, బోనస్ కింద. ఆయనకి వేరే ఒత్తిడి ఉంది. అన్న వాళ్ళ వల్ల నువ్వు అధికారంలోకి వచ్చినావు, వాళ్ళు చల్లకుంటే మళ్ళీ వస్తావు, కాబట్టి ఎన్ని కష్టాలున్నా వాళ్ళని చూడు అంటే ఆయన అనేక ప్రయత్నాలు చేసి మనం చెప్పినట్టుగా నడుస్తుంది. మీ సహకారం కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు డ్రై స్పెల్ వచ్చింది, కురవాల్సిన వాన జూన్లో కురవాల్సింది మేలో కురిసింది. గబగబ మనం కల్లూరు పెనుమెల్లోళ్ళు తల్లాడోళ్ళు విత్తనాలు వేసేసారు, ఎద కూడా చల్లారు. రాత్రి ఫోన్ చేశారు, సార్ మాకు నీళ్లు కావాలంట.
నాలుగు రోజుల ముందు కూడా చెప్పరు. నేను చినుకులు పడుతున్నాయి కదా, ఏముంది నారుమళ్ళకి ఇబ్బంది లేదు, వారం పది రోజుల్లో అక్కడ యూటీ ఒకటి పోయింది పోయిన వరదల్లో. పాలేరు యూటీ అయితేనే మనకి నీళ్లు వస్తాయి. సాగర్లోకి వచ్చినాయి దేవుడి దయ వల్ల వస్తున్నాయి. పాలేరు నుంచి వదలాలంటే యూటీ కడుతున్నారు. కలెక్టర్ గారిని అడిగితే ఇంకొక వారం పది రోజులు అవుతుంది. వారం పది రోజుల దాకా ఆగే పరిస్థితి నారుమళ్ళకు లేదు. ఇవాళ రేపు చినుకులు పడకపోతే ఈ మండలాలు గొడవ పెడతారని చెప్పి ఇప్పుడే మినిస్టర్ గారితో ఇక్కడి నుంచే కూర్చొని మాట్లాడి, సరే సీతారామన్న వదలండి, వదిలితే సాగర్ కాలువలోకి వచ్చి నార్లు పోసుకున్న వాళ్ళు ఏమన్నా బతుకుతాయి అంటే ఎమ్మటి ఆయన పర్మిషన్ ఇచ్చాడు. ఒక గంటలో ఇందాకెవరు అక్కడ నీళ్ళు లేవు నీళ్ళు లేవు అంటున్నారు ఏనుకూరోళ్ళు. ఇప్పుడే చెప్పాం మోటార్ రిలీజ్ అయింది, వాటర్ వస్తుంది. మీకు ఇక్కడ బోర్డు పెట్టమనండి, అవి కాదు ఈ పంటలన్నిటికీ కూడా ఇప్పుడు ప్రసాద్ గారు చెప్పిందంతా ఒక సినిమా ఉండాలి. మీకు చెప్పిన దానికంటే మా కళ్ళతోటి చూస్తే మాకు నచ్చుద్ది. ఇప్పుడు రెండు అడుగులు గోదీయాలా, మొక్క పెట్టే విధానం ఏంటి, దాని కథ ఏంటి, దాని వ్యవహారం ఏంటి, మీరు సినిమా చూపి రాదండి. అక్కడ కాదు, పెద్ద డిస్ప్లే పెట్టుకొని ప్రతి మండలంలో ముందు మీరు రాకముందే మొత్తం ప్రసాద్ గారు చెప్పింది. ఆయన పొద్దాక రావాలంటే ఎన్నిసార్లు వస్తాడు, ఆయన దేశమంతా తిరగాలి. ఆయన ఆయనతోటి మంచిగా చెప్పించి ప్రాక్టికల్గా రైతు వేసే దగ్గర నుంచి కోసేదాకా ఒక సినిమా తీయండి. తీస్తే ప్రతి చోట మనం అది డిస్ప్లే చేస్తే మనం పెద్ద కథలు చెప్పాల్సిన పని ఉండదు. కాబట్టి దయచేసి మంచి షార్ట్ ఫిలిం తీసి పామాయిల్ మీద దయచేసి భవిష్యత్తులో రైతులకి తెలియక, మాకు టెక్నాలజీ తెలియదు, భవిష్యత్ ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలవట్లేదు, దీని కథ ఏంటో తెలియదు, మీరు చెప్తున్నారు మేము వేస్తున్నాం. ఇందాక మా ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా కొంతమందికి నష్టం వస్తుంది. అట్లా మీ కంపెనీ అని కానీ నా కంపెనీ అని కాదు, ఆయిల్ ఫెడ్లో కూడా తప్పు జరిగింది. అందుకనే మొన్న కమిటీ వేసి మొత్తం సర్వే చేయించాం. కారణం ఏంటి, మీరు కూడా ఉన్నారు కదా ఆ కంపెనీలో, ఆ తోటలన్నీ చూసి రమ్మన్న ప్రసాద్ గారు ఇంకో నలుగురు ఐదుగురు కలిసి తిరిగారు, మొత్తం చూశారు. దాని కారణాలు ఏంటి, ఆ టైంలో ఎవరున్నారు, ఎట్లొచ్చినాయి మనకు ఆ విత్తనాలు, దానివల్ల ఎంత పొరపాటు జరిగింది, ఆ రైతుల్ని ఏ రకంగా ఆదుకోవాలి, భవిష్యత్తులో రాకుండా ఏం చేయాలి అంటే జీవితం కదండి మాకు. అది నలభై ఏళ్ళు ఆ పంట ఉంటుంది మాకు, మేము చచ్చిందాకా ఉంటుంది, మా పిల్లోళ్ళకి కూడా ఉంటుంది.
కాబట్టి మనం వేసేటప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి, అది మీరు తీసుకోవాలి. ఎందుకంటే కంపెనీ కావచ్చు, ఆయిల్ ఫెడ్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, రైతుకు తెలిసేదాకా మేము మళ్ళీ వేరేదంటే కనిపెట్టగలుగుతాం, ఇది దీని కథ మాకు తెలియదు. కాబట్టి ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా అన్ని జాగ్రత్తలు తీసుకోండి. నవంబర్లో ఎమ్మెల్యే గారి చేతితోటి వీలైతే ముఖ్యమంత్రిని కూడా తీసుకొచ్చి సీడ్ గార్డెన్ తోటి పాటు ఇక్కడ కొబ్బరికాయ కొట్టించే బాధ్యత పెద్ద మనిషి, నీ పేరు శబరి, నోట్ చేసుకో, శబరి నాది ఇక్కడే ఉంది. నవంబరు, నువ్వు అక్టోబర్ అంటే నేను నవంబర్ అన్నా, నాలుగు రోజులు అటు ఇటు. తప్పనిసరిగా ఫ్యాక్టరీ నడవాలి. ఫ్యాక్టరీ చూస్తే మా వాళ్ళకి ధైర్యం వస్తుంది, మాకు నమ్మకం వస్తుంది. మా పది మంది పిల్లగాళ్ళకి భూములు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి చిన్న చిన్న ఉద్యోగాలు వస్తాయి. మీరు రీసెర్చ్ పెడితే దానికి లాభం జరుగుద్ది. సీడ్ గార్డెన్ పెడితే అక్కడ ఒక వంద మంది పనిచేస్తారు. రిఫైనరీ పెడితే ఇంకొక వంద మంది పనిచేస్తారు. మా రైతులు పేదోళ్ళ భూములు పోయినందుకు వాళ్ళ పిల్లగాడు అందుట్లో ఉంటే ఆయనకు ఒక ధైర్యం. కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన మాట, మీ మీద నాకు గౌరవం ఉంది, కానీ మీ మేనేజ్మెంట్ మీద నాకు అంత లేదు. అందుకని ఈసారి మేనేజ్మెంట్ని కూడా పిలుస్తా. నవంబర్లో నువ్వు ఆన్ చేస్తున్నావు పెద్ద మనిషి శబరి, కాబట్టి దయచేసి దానికి సిద్ధంగా ఉండండి. రైతులు కూడా ఏ పంటలోనైనా వేయండి. ఇది ఒక చెరుకులో వేస్తే అంత మంచిది కాదని నాకు తెలుస్తుంది, వద్దు. వరిలో కూడా వేయించా కావాలని మీరు వద్దంటున్నారని నాకు సినిమా చూపిపోయా. ఐదారు సంవత్సరాలు కాదు, మొదటి సంవత్సరం ఆడు వరి పొలం ఆసే మాకేం బోనస్ వస్తుందండి. మా కల్లూరు వాళ్ళకి డెబ్బై బస్తాలు పండుతుంది, ముప్పై వేలు బోనసే వస్తుంది. ఏమి ఇది ఎప్పుడు కాస్తుందో ఎప్పుడు చేస్తుందో అని మేము వరే వస్తున్నాం. అందుకని నేను ఇందుట్లో కూడా వరేయండిరా, ఆ డెబ్బై వేలు రావాలా ఈ డెబ్బై వేలు రావాలి అని మనోళ్ళతోటి వేపిస్తున్నా. దానికి కూడా ఏం కాదు, వరికి కూడా మీరు ఆరు తడి పెడితే ఈయన పగుళ్ళు పగిలినప్పుడల్లా తడి పెడితే యాభై బస్తాలు పండేది అరవై పండుద్ది. ఏడు నీళ్లు తక్కువ ఆఫ్ అండ్ ఆన్ ఇస్తే సాగర్ కింద మీరు కల్లూరు మండలం వాళ్ళని అడగండి, ఎవరిని అడిగినా డెబ్బై ఐదు బస్తాలు అయింది అంటాడు. నేను చైనా వాడే పండిస్తుండంటే చైనా కంటే మొదలైపోయింది మంది. కాబట్టి రైతులు ఎక్కడా కూడా వెనకడిగేసే ప్రశ్నే లేదు. ఎంత అవకాశం ఉంటే అంత ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది. దయచేసి పోయినటువంటి పచ్చదనాన్ని మళ్ళీ తెచ్చుకోవాలని అంటే మనం హార్టికల్చర్కి వెళ్ళాలి. వరి ఈరోజు రావచ్చు పోవచ్చు, కానీ ఈ పంటలు మీకు శాశ్వతంగా ఉంటాయి. ఒక్కైతే అరవై డెబ్బై సంవత్సరాలు పంట ఇస్తుంది. దీనికంటే డబల్ ఆదాయం ఉందని చెప్తుంటే చేసా, నాకు వచ్చాక మీకు చెప్తా. కాబట్టి ఏదన్నా కరెంటుకు సంబంధించి కానీ డ్రిప్కు సంబంధించి రేపు కలెక్టర్ గారు మీటింగ్ పెట్టుకొని ఇష్యూలు ఉన్నాయి, సమస్య ఉంది. కాకపోతే అట్లా అలవాటు అయ్యింది గతంలో. నేను ఆ అలవాటు మార్చాలంటే నాకు కొద్దిగా టైం పడుతుంది.
కాబట్టి మళ్ళీ అధికారులందరినీ ఒక దారిలో పెట్టి కలెక్టర్ గారు కొత్తగూడెంలో చేసిన అనుభవం ఉంది. ఒక పేద కుటుంబం నుంచి ఆయన సేవ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ కలెక్టర్కి వచ్చారు. నేను ఎవరు కావాలనంటే మాకు అనుదీప్ని వేయమంటే ఎమ్మటే వేశారు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఆయన హైదరాబాదు చక్కగా సెటిల్ అయిపోయాడు, భార్య పిల్లలు మంచి చెడ్డ. సార్ సార్ అంటే కుదరదు కుదరదు నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పాం. ఎందుకంటే జీవితంలో కలెక్టర్ ఉద్యోగం కంటే పేరు వచ్చే ఉద్యోగం ఉండదు. మనం ఇప్పుడు పివిఆర్కే ప్రసాద్ అనో, గిరిధర్ అనో, ఎల్లయ్యనో, పుల్లయ్యనో ఎట్ట గుర్తుపెట్టుకుంటున్నాం? ఈ బ్రిడ్జి కట్టింది ఎవరు, ఈ రోడ్డు వేసింది ఎవరు, ఇది కట్టింది ఎవరు అని మీ మనసుల్లో, ప్రజల మనసుల్లో ఉంటుంది. అందుకనే కలెక్టర్ గారికి వచ్చేటప్పుడు చెప్పిన, మీకు ఈ టైం తప్పితే మళ్ళీ సేవ చేసే టైం దొరకదు. మీరు ఇంకా పెద్ద పనులు చేయొచ్చు, కానీ సెక్రటరియట్లో ఉండి చేస్తే మీ పేరు ఊరు మాకు తెలియదు. కానీ జిల్లా కలెక్టర్గా ఇందాక కట్టిన బ్రిడ్జి ఎమ్మటే ఎమ్మెల్యే గారు సహకారం తీసుకుని ఆ బ్రిడ్జి కడితే వందల మంది రైతుల ట్రాక్టర్లు ఈజీగా వస్తాయి మాకు ఫ్యాక్టరీకి. కాబట్టి ఆయిల్ ఫామ్ వేసిన కాడల్లా దారి ఉండాల్సిందే, దారి లేకపోతే ఆ బాధ నాకు తెలుసు. కాబట్టి నేను చాలా రోడ్లు వేసిన, అసలు గొప్ప గుర్తుకే లేదు. శివరామయ్య గారు గొడవ చేసి ఒక్కరోజు అన్నం పెట్టినందుకు తెల్లారిపాటికి వేసారు రోడ్డు. ఇట్లా ఈ రోడ్లు వేసినవి అన్నీ ఎందుకనంటే రైతు కోసం. దారి లేకపోతే మీ ముఖం కానీ మీ పొలం కానీ చూడనే చూడదు. అదే రోడ్డు ఉంటే రోజు బండి మీద వెళ్ళి చూసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. రోజుకొకసారి వెళ్తే చేనే చెప్పుద్ది మనకి, అరే నాకు నీళ్లు తక్కువైంది, నాకు మందు తక్కువైంది, తొందరగా పట్టుకురారా అని మనకు చెప్పుద్ది. మనం ఖమ్మంలో ఉంటే ఎట్లా చెప్పుద్ది కృష్ణమూర్తి గారు, నువ్వు వెళ్ళు అంటే మళ్ళీ గుండెపోటు వచ్చిండు ఆయన. కాబట్టి రైతు ప్రతిరోజు ఒకసారైనా పొలంలోకి వెళ్ళాలి, వీలుంటే రెండు సార్లు వెళ్ళాలి. నేను ఇంటికాడుంటే రెండు సార్లు వెళ్తా. కాబట్టి దయచేసి అందరూ మనసు పెట్టి ఈ ప్రపంచంలో ఏ ఉద్యోగానికంటే మంచి ఉద్యోగం ఏంటంటే వ్యవసాయం. గౌరవంగా బతకగలిగేవాడు అంటే రైతు. మీసం మీద చేయేసి కాలు మీద కాలేసి ఈ రాష్ట్రాన్ని దేశాన్ని శాసించేటవాడు అంటే రైతు. అందరికి అన్నం పెట్టేవాడు రైతు, అందరికీ ఆమోదయోగ్యమైనవాడు రైతు. అందుట్లో ఉన్నందుకు మనం గర్వించాలి. వ్యవసాయంలో కుటుంబంలో పుట్టి పొలం దున్నుతున్నందుకు, పంట వేస్తున్నందుకు మన జీవితానికి మించిన జీవితం ఎవడికి లేదు. అదానీ గాడికి అంబానీ గాడికి కూడా ఇంత సంతోషం ఉండదు. అసలు మనం గెల్ల కొడతా ఉంటే, ట్రాక్టర్ ఎక్కుతా ఉంటే, లోడ్ అవుతూ ఉంటే, ఫ్యాక్టరీకి వెళ్తూ ఉంటే దాని అమ్మ కోట్లు కోట్లు మనకున్నట్లు లెక్క. అసలు మొక్కేసి అది పెరుగుతుంటేనే నీ ముఖం కళకళలాడాలి. కాబట్టి దయచేసి అందరూ పట్టుదలగా వైరా పొద్దాకి వెళ్లకుండా, ఖమ్మం వెళ్లకుండా ఆ ఏ వచ్చేది ఏదో పొలంలోకి రండి, అది ఎందుకు పండదో చూడండి. మీకు ఎప్పుడైనా ఖాళీ ఉంటే నా తోటలోకి రండి. అందరికీ నమస్కారం. Thank you.